శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ ఫిబ్రవరి 6 మరియు 7వ తారీఖులలో మీకు మీ జీవితంలో జరిగేది తెలిస్తే నిజంగా మీరైతే ఎంతగానో ఆశ్చర్యపోతారు. ఇక మీ జీవితం ఈ 2 రోజుల్లో పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అయితే కుంభరాశి వారు మాత్రం ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఈ 2 రోజుల్లో ఏం జరుగుతుందో పూర్తిగా విషయం అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక మన ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మరికొంతమంది కుంభరాశి జాతకులకు ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ముఖ్యంగా చెప్పాలంటే కుంభరాశి వారు కుటుంబ పరంగా విషయానికి వస్తే కనుక ఈ రాశి వారు తన కుటుంబానికి చాలా అంటే చాలా ఎక్కువ విలువనిస్తారు. చాలా మంచి ప్రాముఖ్యతను కూడా ఇస్తారు. తమ తల్లిదండ్రులకు, అలాగే తమ జీవిత భాగస్వామికి, అలాగే తమ సంతానానికి చాలా అంటే చాలా బాధ్యతారహితంగా చూసుకుంటారు. ఎంతో ప్రేమగా చూసుకుంటారు. ఈ కుంభరాశి వారు ఎప్పుడు కూడా తమ కుటుంబ శ్రేయస్సు కోసం అహర్నిశలు పాకులాడుతూ ఉంటారు. అదేవిధంగా ఎవరైనా వీరి వద్దకు సహాయం కోరి వస్తే వారికి సహాయాన్ని చేసి సంతోషంగా వారిని తిరిగి పంపిస్తారు. ఏ విధంగా అయితే తమ కుటుంబాన్ని బాధ్యతారహితంగా చూసుకుంటారో సమాజం పట్ల కూడా ఈ కుంభరాశి వారు అంతే బాధ్యతను వ్యవహరిస్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం అనేది మరికొద్ది నెలల్లో వెళ్ళిపోతుంది కాబట్టి వీరికి ఇప్పుడు తలపెట్టిన ప్రతి పని కూడా సక్సెస్ఫుల్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారో ఈ కుంభరాశి వారిలో ఇంకొంచెం గట్టిగా మీరు ప్రయత్నం చేయండి. అంటే ఉద్యోగం కోసం ప్రయత్నం చేయండి. మీ మీద ఎటువంటి శని ప్రభావం అనేది ఉండదు కాబట్టి ఖచ్చితంగా మీరు ఉద్యోగంలో మంచిగా సెటిల్ అయ్యే అవకాశాలు అయితే ఎంతో బాగా కనిపిస్తూ ఉన్నాయి. ఇక వృత్తి, ఉద్యోగం, వ్యాపారం చేసినప్పుడు కుంభరాశి వారికి చాలా చక్కగా కలిసి రాబోతుంది కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి ఈ ఫిబ్రవరి 6 అలాగే 7వ తారీఖున ఈ 2 రోజుల విషయానికి వస్తే కనుక కుంభరాశి జాతకులకు ఈ 6వ తారీఖు శుక్రవారం రోజున మీరు ఉదయం నుంచి సాయంత్రం వరకు మీ మీ పనుల విషయంలో, అంటే మీరు చేసే ఏ వృత్తి కానివ్వండి, ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, ఆ పనుల్లో మీకైతే వర్క్ టెన్షన్ అనేది లేకుండా ఉంటుంది. మీరు చేసే ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా సాగుతుంది. ఏదైతే మీరు ఉద్యోగంకి వెళ్తే అక్కడ ఆఫీస్లో పనులు చేస్తారో మీ తోటి ఉద్యోగస్తులు మీకు పనుల్లో సహకారం చేస్తారు. అదేవిధంగా వ్యాపారాలు చేసిన వారికి అద్భుతమైన లాభాలు వస్తాయి. ఇక ఆరోగ్యం అనేది చక్కగా ఉంటుంది. కెరీర్ పరంగా, ఆరోగ్యం పరంగా, కుటుంబ పరంగా చూసుకుంటే ఈ శుక్రవారం రోజున కుంభరాశి వారికి ఎలాంటి నష్టాలు అసలు జరగవు. ఇక అదేవిధంగా ఈ కుంభరాశి వారికి 7వ తారీఖు శనివారం రోజున చూసుకుంటే కనుక వృత్తి ఉద్యమ వ్యాపారంలో ఎవరైతే ఉన్నారో ఆర్థిక పరంగా అభివృద్ధి ఉంటుంది, డబ్బు అనుకూలంగా వస్తుంది, పట్టిందల్లా బంగారమే అవుతుంది అని చెప్పొచ్చు. ఇక కుటుంబ పరంగా, సంతాన పరంగా, వృత్తి వ్యాపారం పరంగా చూసుకుంటే కనుక ఈ కుంభరాశి వారికి ఈ 2 రోజులు చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలాంటి ఒడిదుడుకులు, టెన్షన్స్ లేకుండా మీ జీవితం ఈ 2 రోజులు చాలా సాఫీగా సాగుతుంది. ఇక నక్క తోక తొక్కినట్లుగా మీకు ఈ 2 రోజులు అయితే పట్టిందల్లా బంగారం అవుతుందని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ కుంభరాశి వారు మీకు ఈ 2 రోజుల విషయానికి వస్తే కనుక మీ జీవితం హ్యాపీగా సక్సెస్ఫుల్గా సాగుతుందని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తే. Thanks for watching.